Hi hello friends, welcome back to village cooking Dhanvith Reddy channel. మన తమ్మేలు చూస్తుంటే మీకు అర్థమైపోతుంది. నాన్న దోశ ఫార్మింగ్ వేశారన్నాను కదా, ఈరోజు కోతకు వచ్చింది. ఆల్మోస్ట్ వన్ వీక్ నుంచి వ్యాపారస్తులకు ఫోన్ చేస్తూ ఉంటే ఈరోజు వచ్చారు. టెన్ డేస్ బ్యాక్ కొని ట్వంటీ టూ రూపీస్ అలా ఉండింది కిలో, ఇప్పుడేమో సెవెన్ రూపీస్ అది. వన్ వీక్ నుంచి కాల్ చేస్తుంటే సెవెన్ రూపీస్ కేజీకి కొనుక్కుంటున్నారు. ఇక్కడ మేము చెన్నైలో కొనాలంటే ఒక ట్వంటీ త్రీ అలా ఉంది కిలో. ఇక్కడ చూడండి అంతా కోసి ఇలా ట్రక్కుకి వేసిన ఫుల్ వీడియో పెడతా చూడండి. ఎందుకంటే ఫార్మింగ్ మన నా వీడియోస్ ఎక్కువ ఫార్మర్సే చూస్తూ ఉంటారు, యూజ్ అవుతుందని పెడుతున్నాను. రైతు కష్టం ఒకసారి చూడండి. Starting two to three times దున్నేసిన తర్వాత మమ్మీ వాళ్ళు సతవులన్నీ ఒక తాన వేసి మిక్స్ చేసుకున్నారు. అవంతా ఇప్పుడు డాడీ వాళ్ళే చల్లేస్తున్నారు. డాడీ వాళ్ళు ఆల్మోస్ట్ అంతా వాళ్ళే ఇది చేస్తూ ఉంటారు. డాడీ వాళ్ళు కష్టం కాక పాతవి ముందు టూ ఎకరాస్కి కూడా డ్రిప్ వైర్లన్నీ మనవే ఉన్నాయి. అది కాక టూ అండ్ హాఫ్ ల్యాక్ అయింది ఇప్పటికి. ఇప్పుడు ఇంత కష్టపడి లాస్ట్లో ఫైనల్ స్టేజ్లో కాయ ఎంత బాగుంది. వ్యాపారస్తులకి మనమై వన్ వీక్ నుంచి డాడీ మార్నింగ్ నైట్ అని లేకున్నా కాల్ చేస్తుంటే ఈరోజు వచ్చారు. అది సెవెన్ రూపీస్కి ఏం గిట్టుబాటు అవుతుంది మీరే చెప్పండి. లాస్ట్ టైం ఏమో పప్పాయాకి రేటు అన్నీ బాగున్నాయి, మిడిల్లో వాటర్ రాకుండా ఆగిపోయింది, ఎందుకంటే వర్షాలు తక్కువయ్యి. అందుకోసం ఒకసారి బోర్ వేశారు, అది ఫెయిల్ అయింది. మళ్ళీ సెకండ్ టైం బోర్ వేశారు, ఆ దాంట్లో వచ్చింది, కాకపోతే రేటు ఉండింది, పెట్టుబడి వచ్చేసింది, పర్లేదు. ఇప్పుడు ఏం రా అంటే నీళ్లు అన్నీ ఉన్నాయి, కాయలు కూడా బాగా వచ్చినాయి, పొలం బాగా పంట వచ్చింది అనుకునే టయానికి రేట్ లేదు. ఆల్మోస్ట్ ట్వంటీ డేస్ బ్యాక్ కూడా ట్వంటీ త్రీ ఉండింది. ఇప్పుడు సెవెన్ రూపీస్కి డాడీ అయి కాల్ చేసి డే అండ్ నైట్ చేస్తే ఇప్పుడు వచ్చారు. మనం అది నిలవ పెట్టుకునే కుదరదు కాబట్టి ఇచ్చేసాం అనమాట, ఎంతన్నా రాని అని చెప్పి డాడీ సెవెన్ రూపీస్కి ఈరోజు ఇది చేస్తున్నారు. ఇంత చేసుకుని చూడండి, వాళ్ళతో పాటు డాడీ కూడా పైపులు డ్రిప్ వైర్లు అన్నీ లాగుతూ అలా మా నాన్న వాళ్ళు ఒక నిమిషం కూడా ఉండరు, అలా కష్టపడతారు. మీలో కూడా ఫార్మింగ్ చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి నేను చెప్తున్నాను. నేను చెప్పింది రైట్ అయితే కామెంట్ చేయండి. ఎంతమంది ఫార్మర్స్ ఉన్నారో కూడా కామెంట్ చేయండి. రైతు కష్టం చూడండి, అన్నీ బాగుంటే రేటు ఉండదు, రేటు ఉన్నప్పుడు నీళ్ళు ఉండకపోవడమో ఏదో ఒకటి ఉంటుంది. చూడండి డ్రిప్పులు అప్పుడు అంతా సతవలు చల్లినాక డ్రిప్ వైర్లు పరిసినారు, అలాగే పేపర్ వేశారు. తర్వాత మమ్మీ బొక్కలకి మొన్ను పోసుకుంటూ గింజలు నాటింది. వన్ వీక్కి ఇంత సైజు వచ్చింది దోశ. మమ్మీ డాడీ వన్ టైం తవ్వుతున్నారు. ఆల్మోస్ట్ టూ ఎకరాస్ ఉంటుంది. మార్నింగ్తో మనుషులు వచ్చి తవ్వుతారు. మా మళ్ళీ ఆఫ్టర్నూన్ వెళ్ళి మమ్మీ వాళ్ళు అయిపోయిన కాడికి అయిపోయి అయిపోని అని తవ్వుతున్నారు. అలాగే ఏ పని అయినా మమ్మీ వాళ్ళే చేసేసే ట్రై చేస్తారు అనమాట. వీళ్ళకి ఇంత కష్టం చేసిన రేటు ఉన్నిందనుకో ఆ కష్టం వ్యా అనిపించదనమాట రైతులకి. ఎందుకంటే పర్వాలేదు మనం చేసిన దానికి ఫలితం దొరికింది అనుకుంటారు. అదే ఇంత కష్టపడి లాస్ట్లో రే రేట్ లేకపోతే ఎంత బాధ ఉంటుంది చెప్పండి మీరే రైతులకి. రైతులకనే కాదు ఎవరికైనా సరే, మనమైనా జాబ్కి అంత సెర్చ్ చేసినప్పుడు జాబ్ రాకుంటే ఎంత బాధ వేస్తుంది, అదే బాధ వాళ్ళకు కూడా ఉంటుంది. ఇప్పుడు మనం చెన్నై మేమే అనుకో, ఇక్కడ చెన్నైలో ఒక కిలో కొన్న కిలో మాకు ట్వంటీ టూ పడుతుంది. అక్కడ ఏమి అంటే వాళ్ళకి సెవెన్ రూపీస్ అండి. ఏం గిట్టుబాటు అవుతుంది? ఒక ఆ కష్టము ఎంత బాధ ఉంటుంది చెప్పండి అలా అడగకపోయినప్పుడు. నేను ఇలా చెప్తానని ఏమి అనుకోకండి, ఇది నేను మీకు కూడా తెలియాలి అనే ఇదితో చెప్తున్నా. ఆల్మోస్ట్ నా వీడియోస్ అందరూ ఫార్మింగ్ చేసే వాళ్ళే చూస్తూ ఉంటారు, రైతులు రైతు పిల్లలే చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా తెలిసి ఉంటుంది. ఇలాగా వీక్లీ త్రీ టైమ్స్ ఒకరోజు డ్రిప్ ఎరువు ఎక్కిస్తే ఒకరోజు స్ప్రే కొడతారనమాట. డ్రిప్ మందు కొ ఎక్కిస్తే ఒకరోజు చెట్లకు కొట్టేది. అలా డాడీనే ఆల్మోస్ట్ సగం చెట్లు ఉండేంతవరకు డాడీనే అంతా ఇది చేశారు. తర్వాత ఇంకా చిన్న స్ప్రే పనికిరాదని మనుషులు పెట్టి కొట్టించారు. Daily day by day day by day అసలు ఫె కలిపే మందులు తెచ్చాకే వీక్కి twenty thousand twenty three thousand అవుతాను నేను టూ ఎకరాస్కి. చూడండి ఇలా ఎక్కిస్తూ ఉన్నారు, అదంతా మరగేసి అదంతా. ఇప్పుడేమో ఒక వన్ మంత్ తర్వాత ఇలాగా డ్రిప్ ఎరువు ఎక్కిస్తున్నారు. సెకండ్ టైం తవ్వేకి మనుషులు వచ్చారు చూడండి, తవ్వుతున్నారు. చెట్లు కూడా తీగ బాగా అల్లింది. ఇది సిక్స్టీ డేస్ పంటే అని చెప్పి వేశారు. సిక్స్టీ డేస్ పంటే కానీ వర్క్ అంటే ఖర్చు ఎక్కువ వస్తుంది. రేట్ ఉంటే మనకు ఆ కష్టం తెలియదు అనమాట, ఎంత కష్టం చేసినా. తర్వాత డాడీ చూడండి డ్రిప్పు స్ప్రే చేస్తున్నాడు చెట్లకి. మీలో కూడా ఈ మీకు ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది రైతు కష్టం. చూడండి డాడీనే స్ప్రే చేస్తున్నాడు టూ టూ ఎకరాస్కి అంతా. మా నాన్నకి పని ఉంటే ఈ టైం కూడా తెలీదు. ఫుడ్కి మేమయ్యి అన్నం తిందురా అని కాల్ చేసి అరుస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి క్యారీ ఎత్తుకోపోయి ఇచ్చేస్తూ ఉంటాము. చూడండి ఫ్రెండ్స్, అలా కష్టం చేసి రేట్ లేకుంటే ఎంత బాధ వేస్తుంది మీరే చెప్పండి. ఈ వీడియో అందరికీ చేరాలని కోరుకుంటున్నాను. రైతు కష్టం అందరికీ తెలియాలి అని. ప్లీజ్ ఇది మీరు చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి కామెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి ఈ వీడియో.
చూడండి ఫ్రెండ్స్, చెట్లు ఎంత బాగున్నాయి చూస చూడడానికి. కాయ కూడా బాగా వచ్చింది ఫ్రెండ్స్. లాస్ట్లో అడగటానికి రావట్లేదు, అదే బాధ. నానైతే ఆల్మోస్ట్ వన్ వీక్ నుంచి కాల్ చేస్తుంటే అది ఈరోజు సెవెన్ డేస్కి వేసుకుంటే అది ఇంకా నిలవ పెట్టుకునే కుదరదు, ఎంత వస్తే అంత రాని అని చెప్పి వేసేయాలి. చూడండి, తర్వాత టూ మంత్స్ తర్వాత చూడండి పూత వచ్చింది. టూ మంత్స్ కాదు, వన్ అండ్ హాఫ్ మంత్ అప్పుడు పూత చూడండి ఎలా పట్టిందో. పూత పిండి కూడా ఉంది, మీకు కనపడట్లేదు. చెట్ల కింద పిండి కూడా ఉంది. అవి గిల్లేస్తున్నారు చూడండి. ఇవి ఇలా గిల్లడం వల్ల ఏమంటే అందులో తీగ ఎక్కువ ఇది కాకుండా బాగా ఇదవుతుంది అని చెప్పి బాగా పూత పట్టి కాయలు కాస్తాయి అని బ్యాగులు ఎత్తుకొని గిల్లేస్తున్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క కవర్ ఇచ్చి అలా గిల్లిపిచ్చేస్తున్నారు. కొనలు ఉంటాయి కదా, అవన్నీ గిల్లేయాలి మళ్ళీ వీటికి. తరువాత చూడండి ఇప్పుడు చూపిస్తాము. చూడండి ఇలా పిండి వేసింది, కాయలు వచ్చాయి. ఇవి చూడండి సాసోల చెట్లు మమ్మీ చూపిస్తుంది. ఈ సైడ్లో దోసకి రోగాలు ఎక్కువ రాకుండా ఉంటాయని ఇవి పెట్టమన్నారు. చూడండి ఏం క్రాప్ వచ్చిందో అదిగుని. వీటికి సత్తవలు వేస్తాం కదా అందుకోసం. ఇప్పుడు వచ్చారు చూడండి, వాళ్ళు అంతా కోసి ఎత్తుకుపోయి ట్రక్కుకు వేస్తున్నారు. ఆల్మోస్ట్ మడికట్టు పీకేసినట్లున్నారు, అందుకే ఒకతాను ఉడ్డలు వేసుకుంటారు కదా, ఒక్కొక్కరు గిన్నెలకేసి ఎత్తుకొని మోస్తా వేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా ఒక్కొక్కరు కొందరు గిన్నెలకేసి కొందరు అంటే మార్చి మార్చుకుంటూ ఎత్తుకుంటా పోయి ట్రక్కుకు వేస్తున్నారు. చూడండి క్రాప్ కూడా బాగా వచ్చింది. సెవెన్ రూపీస్ అంటే ఏమి ఇదవుతుంది, ఒక్కొక్క కాయ ఫోర్ కేజీస్ వచ్చిందంటండి. షుగర్ కేన్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది నేను కాదు వీడియో ఈరోజు కోసేదంతా మమ్మీ పెట్టింది, సో అందుకని మమ్మీకి రాదు, అలాగా స్పీ అలా పెట్టేసింది. బ్లర్ అవుతుంది కొంచెం అడ్జస్ట్ కాండి. అలాగే రైత్ ఫార్మర్స్ ఫార్మర్ చిల్డ్రన్ ఎంతమంది ఉన్నారో కింద కా కామెంట్లో పోస్ట్ చేయండి ఫ్రెండ్స్. అన్నీ బాగుంటే ఏమో రేట్ ఉండదు, రేట్ ఉన్నప్పుడేమో ఏదో ఒకటి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది ఫార్మింగ్ అంటే. చూడండి అంతా ట్రక్కుకు వేస్తున్నారు. ఇప్పుడు మడికట్టు కింద అయిపోయింది, ఇంకా చేని చేనులో ఉన్నది, ఇంకా చేనులో పీకని వెళ్తున్నారు. కొంచెంసేపు ఎండగా ఉందని కూర్చున్నారు చూడండి వీళ్ళు అన్నం తినేసి. సెవెన్ రూపీస్ అయిండు కొని ట్వెల్వ్ మెంబర్స్కి మళ్ళీ మమ్మీనే ఫుడ్ చేసుకొని వచ్చి పెట్టింది ఫ్రెండ్స్ అందరికీ. చూడండి ఇప్పుడు చేనులో కోస్తున్నారు కాయలు.
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా ఉన్నాయో. ఫార్మింగ్ కాడికి సెవెన్ రూపీస్ అంటే మనం ఇక్కడ కొనేకి ఎంత అవుతుంది, అక్కడ చూడు రైతు దగ్గరే అందరూ ఇచ్చేస్తారు సెవెన్ రూపీస్ కంట. చూడండి వీళ్ళు ఒక్కొక్కరు పీకి కొద్దిగా కొద్ది కొద్దిగా పీకేస్తారు, తర్వాత ఎత్తి ట్రక్కుకు వేస్తున్నారు ఒక్కొక్కరు ఒక్కొక్కరు మార్చుకుంటూ. పీకే వాళ్ళది ఏముందిలేండి, వాళ్ళు పాపం మనలాగా వాళ్ళు ఇచ్చేస్తున్నారు. మధ్యలో వ్యాపారస్తులు ఉంటారు కదా, వాళ్ళదే అంతా ఉండేది. ఇప్పుడు వీళ్ళు అందులో కొని ఇంకా కొన్ని రోజులు పోతే వర్షాలు ఉన్నాయి కదా, అందరూ మాట్లాడుకుంటారనమాట. అన్ వ్యాపారస్తులు అందరూ వెళ్ళొద్దండి, ఇంత తగ్గించేద్దాం ఇంత తగ్గించేద్దాం అని ఇచ్చేస్తున్నారు. రాలేదా ఎవరు రాలేదనుకో, అయ్యో ఇదైపోతుంది ఎంతైతే అంత కానీ అని రైతులు ఇచ్చేస్తాము. ఎవరైనా అంతే కదా, అంత కష్టపడి అంత పెట్టుబడి పెట్టి కొద్దిగా వచ్చిన కాడికి రాని అని ఇచ్చేస్తాం కదా అలాగా. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే అలాగే ఎన్ని ఎన్ని టన్నులు ఉన్నాయి ఎంత వచ్చింది అని కూడా నెక్స్ట్ వీడియోలో కామెంట్ ఛానల్ లైక్ చేసి, అలాగే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి.
మన చేస్తాను.
అలాగే ఫార్మింగ్ ఫార్మర్స్ ఎంతమంది ఉన్నారో కామెంట్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే చూడండి చేను లేకొచ్చారు, చేను కూడా అద్దం పీకేశారు. మడికట్లోనే ఫోర్ కేజీస్ వచ్చిందన్న కదా, చేనులో ఇంకా పెద్ద సైజు వచ్చింది. చూడండి పంట చూస్తా అంటే ఇంకా కొద్దిసేపు చూద్దాం అనిపిస్తుంది. రేటు చూస్తేనే బాధ వేసేస్తుంది. అంత బాగున్నప్పుడు రేటు ఉండదు, బాలే క్రాప్ రానప్పుడు రేటు ఉంటుంది. చూడండి ఎంత బాగుందో పంట. ఇక్కడ వీళ్ళంతా పీకుతున్నారు చూడండి. ఆల్మోస్ట్ పీకిండేటి కొద్ది కొద్దిగా పీకి ట్రక్కుకు వే ట్రక్లేకి వేస్తున్నారు. రైతు కష్టం గురించి అంతా చెప్పాను కదా. అలాగే రైతులు ఎంతమంది ఉన్నారో మన వీడియోస్ చూసేవాళ్ళు కామెంట్ చేయండి, రైతు బిడ్డలు కూడా కామెంట్ చేయండి.
ఏదన్నా
అలాగే నేనేమే నేను చెప్పిండేది కరెక్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ట్రూ అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇక్కడ కాయ కూడా సైజు ఇంకా కొంచెం పెద్దగా వచ్చినాయినా.
తప్పు అయితే కూడా చేయండి, నేనేమి ఫీల్ కాను. ఎందుకంటే అది రైతు కష్ కష్టం గురించి నేను వివరించాను అంతే, ఎవరిని నేను వ్యతిరేకంగా ఇది చేయలేదు. మా నాన్న చూడండి దిష్టి తగలకన్నా దిష్టి బొమ్మ కూడా పెట్టాడు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మన మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చూసి వెళ్ళిపోకుండా లైక్ చేసి కొంతమందికి షేర్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి వెళ్తుంది, మీకు యూజ్ అయినట్లు వాళ్ళకి కూడా ఇంకా కొంతమందికి యూజ్ అవ్వచ్చు కదా ఈ వీడియో. ప్లీజ్ అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. జెన్యూన్ కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఇలానే నన్ను ఎప్పుడూ సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. మనము రీసెంట్గా థౌ ఇప్పుడు నైన్ సిక్స్టీ సబ్స్క్రైబర్స్ అయ్యారు మన యూట్యూబ్ ఫ్యామిలీ.
ఏందన్నా? ఇక్కడ కాయ కూడా సైజు ఇంకా కొంచెం పెద్దగా వచ్చినాయినా.
రీసెంట్గా థౌజండ్ మెంబర్స్ కూడా అయిపోతాము.
అది కూడా భిన్న కావాలని కోరుకోండి ఫ్రెండ్స్. అలాగే మన మంచి మంచి వీడియోస్ కోసం సపోర్ట్ చేయండి.